అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Sriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్తుకు సంబంధించి ఎటువంటి సమస్యనైనా తమ దృష్టికి తీసుకొస్తే తక్షణం పరిష్కారం చేసేందుకు కృషి చేస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలులోని ఎన్జీఓ హోంలో జరిగిన విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్తు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విశ్వబ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్తు వారు ఏ సమస్య తీసుకొచ్చినా దానిని సావధానంగా పరిశీలిస్తానని పేర్కొన్నారు. ఒంగోలు ఎన్జీఓ హోంలో జరిగిన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్తు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, వ్యవసాయ market committee chairman Rachagalla Venkatrao, Ongole urban development corporation chairman Sheikh Riyaz, PDCC bank chairman doctor Sitaramayya, Telangana crime branch ACP Kiran Kumar, గౌరవ అధ్యక్షులు గోనుగుంట మోహన్ కృష్ణ, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పులివర్తి సాయిబాబా, రాష్ట్ర అధ్యక్షులు ఆరికట్ల గోవర్ధన శాస్త్రి, వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బ్రహ్మశ్రీ గోనుగుంట బ్రహ్మానంద శర్మ, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ అధ్యక్షులు బ్రహ్మశ్రీ పోతులూరి శివ బ్రహ్మాచార్యులు, ప్రధాన కార్యదర్శి కడియంపాటి గౌరీశంకర్, కార్యనిర్వాహక అధ్యక్షులు వేల్పూరి రామారావు, కోశాధికారి నూతక్కి శివకృష్ణమాచార్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత వాస్తు జ్యోతిష ఆగమ పండితులు పాల్గొన్నారు.
వద్దు నాకు ఇట్లా
ఆహ్వానించటం, చాలా సంతోషం. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దానికి ఈ కార్యక్రమానికి ఏదైతే ఈరోజు విశ్వబ్రాహ్మణ పౌరోహిత పరిషత్ వారు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం, దానికి సభా అధ్యక్షులు అందరికీ తెలిసిన వ్యక్తి, ఒంగోలులో అనేక కార్యక్రమాల్లో కూడా ఉండి ముందు దిశ ఉద్దేశిస్తూ అన్నీ చెప్పే మన బ్రహ్మానంద శర్మ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు పులివర్తి సాయిబాబు గారు, assistant commissioner of police Kiran Kumar గారు, కందుకూరి శ్రీనివాసులు చారి గారు, వేల్పుల రామారావు గారు, నూతంకి వెంకటేశ్వరరావు గారు, పీఠాధిపతి గురు బ్రహ్మేంద్ర స్వామి గారు, శంకర అఘోరి మాత గారు, శ్రీనివాసాచారి గారు, అదేవిధంగా ఈరోజు నాతో పాటు మన కార్యక్రమానికి వచ్చినటువంటి మన మేయర్ గంగాడ సుజాత గారు, జనసేన జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా కూడా చైర్మన్ గారు రియాజ్ గారు, అదేవిధంగా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్.
ఉన్నారు. నేను మన ప్రకాశం జిల్లా వాడిని. నేను పుట్టింది బేస్తోరపేటలో, పెరిగింది బేస్తోరపేటలో. 10th వరకు బేస్తోరపేటలో పెరిగాను, చదివాను. ఇంటర్మీడియట్ శర్మ కాలేజ్ ఒంగోలులో చదివాను 2 years. అంతా నాది ప్రకాశం జిల్లా బ్లడ్, రాయలసీమ ప్లస్ ప్రకాశం జిల్లా బ్లడ్ నాది. ఎందుకంటే నేను పుట్టినప్పుడు బేస్తోరపేట అనేది కర్నూలు జిల్లాలో ఉండేది. నాన్నగారు 1960లో ఆయన డాక్టర్గా కర్నూలు వెళ్ళి కర్నూలు నగరంలో MBBS, MD general medicine చదవడము, ఆయన అక్కడ ఆ ప్రాంతానికి ఒక సీనియర్ వైద్యుడిగా, ప్రముఖ వైద్యుడిగా ఆయన చాలా ఖ్యాతి గడించారు. మన విశ్వబ్రాహ్మణ జాతిలో తొట్టతొలి MD general medicine చేసిన డాక్టర్ తిరుమలాచారి గారు మా నాన్నగారు. సో నేను ప్రకాశం కర్నూలు జిల్లాలకు చెందిన వాడిని. ఒక విధంగా చెప్పాలంటే ప్రకాశం జిల్లా వాడిని. ఎందుకంటే 10th వరకు చదివింది నేను బేస్తోరపేట, ఇంటర్మీడియట్ చదివింది ఒంగోలు శర్మ కాలేజ్. కాబట్టి తెలంగాణలో దేవుడు ఆ విధంగా నిర్ణయించాడు. ఉద్యోగరీత్యా అక్కడ 35 years నుంచి పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు నేను 9వ సంవత్సరంలో అడుగుపెట్టాను డిఎస్పీగా, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా. ఇంకొక 4 సంవత్సరాల
మనం విశిష్ట అతిథులని మనం పిలుచుకున్నాం. ఎందుకు ఈ అతిథులు అంటే అర్థం మీ అందరికీ తెలిసినటువంటి విషయం. అతిథి సత్కార భోగ్యం సకలం విజయం అని చెప్తుంది శాస్త్రం. అటువంటి యొక్క సంఘ నిర్మాణము, సంఘ శ్రేయస్సు, సంఘం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఒక మహనీయులు ఎంతోమంది మన ఎదురుగా ఉన్నారు. వారిలో బొమ్మరిల్లు అనేటువంటి యొక్క ఒక సంస్థ, అక్కడ ఎంతోమంది అనాది పిల్లలకు అందరికీ కూడా వాళ్ళు వీళ్ళనే తారతమ్యం లేకుండా వాళ్ళకి ఆహారపరమైనటువంటి ఒక విషయంతో పాటు విద్యను కూడా అభ్యసించేస్తున్నటువంటి యొక్క మహా ఆ మహామానవునికి మనం ఎంత
కార్యదర్శిగా ఉంటున్నవారు, కోశాధిపతిగా ఉండే వారందరూ కూడా ఆ పెద్దల యొక్క అడుగుజాడలో నడుస్తారని ఆశిస్తూ ఇప్పుడు ప్రమాణ స్వీకారం ప్రారంభమవుతుంది. దానికి ముందుగా నన్ను మాట్లాడమన్నారు. సార్, నేను చెప్పాలని విషయాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా సమయం నాకు తక్కువ ఇచ్చారు. కానీ ఇప్పటికే దాదాపు 4 నిమిషాలు తీసుకున్నట్టున్నది. ఏదైనప్పటికీ కూడా మనం ఎదగాలి అంటే ఏ విధంగా ఎదగాలి? ఇంతింతై వటుడింతై తాను మరంతై నభోవీధి పైనంతై అన్నట్టుగా ప్రతి వ్యక్తి ఎదగటానికి ప్రయత్నించండి. అహంకారం పోవాలంటే ఎలా ఉండాలంటే, కారే రాజులు రాజ్యములు గలుగవే గర్వోన్నితిన్ పొందిరే వారేరి సిరి మూట కట్టుకుని పోవంచాలరే అన్నట్లుగా అహంకారాన్ని తగ్గించుకోవడానికి ఉపయోగించుకోండి.
సభాయ నమః. సభా సరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నా. వేదిక పైన ఆసీనైనటువంటి అతిరథ మహారథులకు, పీఠాధిపతులకు, నా యొక్క స్నేహితులు, సన్నిహితులు, హితులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు పోతులూరి శివబ్రహ్మాచార్యులు. నేను పురోహితం చేస్తూ 2014 నుండి ఇప్పటి వరకు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ పురోహిత పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ గోనుగుంట బ్రహ్మానంద శర్మ గారి బాబాయ్ గారి యొక్క అధ్యక్షతన, అదేవిధంగా బ్రహ్మశ్రీ గోనుగుంట మోహన్ కృష్ణ శాస్త్రి గారి యొక్క అధ్యక్షతన కార్యవర్గంలో ఉన్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను కొనసాగుతూ అందరి యొక్క ఆదరాభిమానాలతో నాకు ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పారు. ఆ బాధ్యతను ఒక పదవిగా కాకుండా బాధ్యతగా స్వీకరించి నా యొక్క శక్తి మేరకు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అందరినీ కూడా కలుపుకొని ఈ పురోహిత యొక్క పరిషత్తు అభివృద్ధికి కృషి చేస్తానని మనసా వాచా కర్మణః కోరుకుంటూ ఉన్నాను. జై హింద్.
నా వంతు సహాయ సహకారాలు చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరి యొక్క ఆశీర్వాదం నా మీద ఉండాలని అందరికీ నమస్కారం చేసుకుని
విచ్చేసినటువంటి యొక్క సహృదయులైనటువంటి యొక్క విశ్వబ్రాహ్మణ పురోహితులు, శ్రేయోభిలాషులు, హితులు, స్నేహితులు, మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.